Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దేవుని కృప. దేవుని కృప. యోబు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనం చదువు. తమ్ము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు. 17వ వచనంలో మనం ఇక్కడ గమనిస్తే, తమ్ము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా అని చెప్పి చూస్తాడు. దేవుని సన్నిధిని నరులు పవిత్రులు ఎట్లా అవుతారు? యోబు ఇక్కడ గమనిస్తే యోబు యొక్క శ్రమను గూర్చి అతని స్నేహితుడైన ఎలిఫాజు మాట్లాడుతూ చెప్పిన మాట ఇది. వాస్తవానికి యోబు యొక్క యథార్థతను పరీక్షించడానికి దేవుడు అతని జీవితములో శ్రమలను అనుమతించాడు. అయితే అతని స్నేహితులు యోబు యొక్క తప్పిదములను బట్టి ఈ శ్రమలు అతనికి సంభవించాయి అని భావించారు. అందుచేతనే ఎలిఫాజు మాట్లాడుతూ 4వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు కదా, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు అని చెప్పి.
కీడును విత్తువారు దానినే కోయుదురు అని చెప్పేసి దేవుని యొక్క సన్నిధిలో మనుషులు ఎన్నటికీ నీతిమంతులు కాలేరు అని అతని యొక్క వాదన. అయితే ఈ ప్రశ్నకు నూతన నిబంధనలో మనం సమాధానం చూస్తాం. ఏంటి అంటే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనం చూద్దాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు అని చెప్పి దేవుని కృప ద్వారా క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నీతిమంతులు అవుతున్నారు. అందుకే అంటాడు కదా పై వచనములో 23లో, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అంటూ, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే. ఏ భేదము లేకుండా అందరూ పాపము చేసి ఉన్నారు కాబట్టి ఏ మనుషుడును దేవుని సన్నిధిలో నీతిమంతులు కాలేరు. అయితే దేవుడు తన కృపచేత Jesus Christ చేసిన విమోచన కార్యము ద్వారా మనల్ని నీతిమంతులుగా తీరుస్తున్నారు. ఇది కేవలము దేవుని కృప మాత్రమే. నీతిమంతులుగా తీర్చుటకు మనుషులలో ఏ అర్హత లేదు. అయితే దేవుడు కృప చూపించాడు కాబట్టి Jesus Christ చేసిన విమోచన కార్యము ద్వారా మన పాపములను క్షమించి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. అందుకు దేవుణ్ణి మనం స్తుతించాలి. దేవుని కృప ద్వారా క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నీతిమంతులముగా తీర్చబడినాం. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన Jesus Christ ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. కింద ఫుట్ నోట్లో కలిగి ఉన్నాము అని చెప్పి. ఒకటి, దేవుని కృప ద్వారా క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నీతిమంతులము కాగలము. రెండవదిగా యేసుక్రీస్తు నందలి విశ్వాసము ద్వారా నీతిమంతులు కాగలరు. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచారో వారు దేవుని ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు. యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుటనగా యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధుడని ఒప్పుకొనుట ద్వారా. అందుకే కదా రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనంలో మనం గమనించాం. 9, 10 వచనాల్లో 10వ వచనంలో ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అని చెప్పి. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపాడని ఆయన అంగీకరించుట ద్వారా రక్షణ. ఎవరైతే యేసుక్రీస్తును గూర్చిన ఈ ప్రాథమిక సత్యాన్ని ఒప్పుకొని ఆయన నిజమైన దేవుడని, ఆయన గొప్ప దేవుడని, ఆయన సృష్టికర్త అని, ఆయన నీతి న్యాయములు కలిగిన దేవుడని, ఆయన సత్య దేవుడని ఆయన ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచుతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. దేవుని కృప ద్వారా క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. యేసుక్రీస్తు నందలి విశ్వాసము ద్వారా నీతిమంతులుగా. మూడవదిగా గమనిస్తే యాకోబు పత్రిక 2వ అధ్యాయం యాకోబు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం చదువు. మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి అని చెప్పి. విశ్వాస సంబంధమైన క్రియల ద్వారా నీతిమంతులు కాగలరు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన, యేసుక్రీస్తునందు విశ్వసించిన విశ్వాసమును క్రియాత్మకంగా కనపరిచినప్పుడు అట్టి విశ్వాస సంబంధమైన క్రియ ద్వారా మనుష్యుడు నీతిమంతుడిగా తీర్చబడతాడు. దానికి అందుకే కదా 23వ వచనంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని చెప్పి. 25వ వచనంలో కూడా చూస్తే అటువలనే రహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకొని, అబ్రహాము మరియు రహాబు జీవితం యొక్క ఉదాహరణ చూపబడింది. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ప్రియమైన వాళ్ళారా గమనించండి, దేవుని యందు విశ్వాసముంచువారు వారి యొక్క విశ్వాస జీవితమును క్రియలలో చూపించారు. ఫలితంగా వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. దేవుని సన్నిధిని మార్త్యులుగా, నీతిమంతులుగా తీర్చబడ్డారు. అటువంటి నీతి న్యాయములు కలిగినటువంటి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. మనుషులు నీ సన్నిధిలో ఎన్నటికీ నీతిమంతులు కాలేరు. డబ్బిచ్చిన, ఆస్తి ఇచ్చిన, పిల్లల్నిచ్చిన, ఎన్ని ఇచ్చినా కూడా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేము. ఈ ఉదయకాల వేళలో మనల్ని మనం తగ్గించుకొని, ప్రభువా మమ్మల్ని కాచి కాపాడుతున్నావు, అనీతిమంతులైనటువంటి మమ్మల్ని నీతిమంతులుగా చేసావు నాయన. చేస్తున్నావు చాలామందిని. నీకు స్తోత్రాలు. మా కొరకు మరణించావు, సమాధి చేయబడ్డావు, మరలా మూడవ దినమున మృత్యుంజయ లేచావు, దాని కుడి పార్శ్వమున కూర్చున్నావు, మరలా రానై ఉన్నావు. అంటే దేవుణ్ణి కలిగినటువంటి మేము ధన్యులమని ఎవరైతే ఒప్పుకుంటారో వారు ధన్యులు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకో. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడవు తండ్రి, నీతి న్యాయములు కలిగిన దేవుడు, మీరే నీతిమంతులు తండ్రి ప్రభువా. ఈ భూలోకంలో ఎవరు కూడా నీతిమంతులు లేరు. నీతి మంతుడైనటువంటి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మీరు ఈ ఉదయకాల వేళలో మీ వాక్యపు వెలుగులో, మీ వాక్యములో తండ్రి ప్రభు మమ్మల్ని బలపరుస్తున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి దేవుణ్ణి, తిరిగి రానయ్యున్నటువంటి గొప్ప దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.